ప్రపంచవ్యాప్తంగా 2 కోట్ల మంది క్యాన్సర్ బారిన పడ్డారని 2022 గణాంకాలు తెలిపాయి. 2050 నాటికి 35 కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు 15 లక్షల క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో 100 మంది క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి 8 మందిలో ఒకరికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. క్యాన్సర్ పై పూర్తి అవగాహన అందించి క్యాన్సర్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
cervical cancer అంటే ఏంటి, దాని లక్షణాలు ఏంటి, అండ్ దాని కాజెస్ ఏంటి, అండ్ దాన్ని మనం ఎలా ట్రీట్మెంట్ చేస్తాము, ఎలా ప్రివెంట్ చేస్తాం. ఇవి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఎందుకంటే ప్రజెంట్ డేస్లో మనం చూస్తే cervical cancer ఇది one of the highest cancer in women మన ఇండియాలో ఇప్పుడు. ఎందుకంటే most leading cancer, second most common malignancy అంటాం ఇది cervical cancer. సర్విక్స్ అంటే ఏంటి? యాక్చువల్గా మనకు యూట్రస్ అంటాం, అంటే గర్భసంచి కింద ముఖద్వారం ఉంటుంది కదా, దాన్ని సర్విక్స్ అని చెప్తాం అనమాట. అక్కడి నుంచి ఏర్పడే క్యాన్సర్ని cervical cancer అంటాము. ఇది ఎందుకు మనకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనం అర్లీగా కనుక్కుంటే దీని ట్రీట్మెంట్ చాలా ఈజీగా ఉంటుంది. And it's a one of the curative cancer, అంటే మనం క్యూర్ చేయొచ్చు ఇది, అండ్ ప్రివెంట్ కూడా చేయొచ్చు. ఎందుకంటే దీనికి ప్రివెంటివ్ మెజర్స్ అనేవి చాలా చాలా ఉన్నాయి. అండ్ మనకు చాలా రకాల్లో ఉన్నాయి, అంటే ప్యాప్స్మియర్ లాంటివి ఉన్నాయి, వ్యాక్సిన్స్ ఉన్నాయి. సో నేను ఫర్దర్గా దీని గురించి డిస్కస్ చేస్తాను. సో దీనికి రీజన్స్ ఏంటి, అసలు cervical cancer రావడానికి రీజన్ ఏంటి? మోస్ట్ కామన్ ఏంటంటే మోర్ దాన్ 90% ఆఫ్ పీపుల్లో హెచ్పివి ఇన్ఫెక్షన్, అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్. ఇది ఒక వైరస్ ఇన్ఫెక్షన్ అన్నమాట. ఈ ఇన్ఫెక్షన్ ద్వారా చేంజెస్ అనేవి జరుగుతాయి సర్విక్స్లో, అంటే కణాల్లో మార్పిడి జరుగుతుంది, దాని ద్వారా క్యాన్సర్ ఏర్పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. So HPV is the most common cause అంటాం అనమాట. అంటే HPV infection more than 90% of పీపుల్లో చూస్తాము. అండ్ దీనివల్ల మోస్ట్ కామన్ వచ్చేది మనకు cervical cancer అనమాట. అండ్ హెచ్పివి కాకుండా ఇంక వేరే రీజన్స్ ఏంటి cervical cancer రావడానికి? వేరే రీజన్స్ ఏంటంటే పూర్ పర్సనల్ హైజీన్ అంటాం, అంటే సరిగ్గా క్లీన్గా హైజీన్ ఉండకపోవడం ప్రైవేట్ పార్ట్స్లో. థర్డ్ పాయింట్ ఏంటంటే మనకు చాలా మందికి ఇమ్యూనో కాంప్రమైజ్ పీపుల్లో కూడా చూస్తాం అనమాట. అంటే హ్యూమన్ హెచ్ఐవి అంటాం మనం కామన్గా చెప్పాలంటే, అంటే ఎయిడ్స్ అనమాట. సో వీళ్ళలో ఇమ్యూనో సప్రెషన్ అనేది ఉంటుంది, వీళ్ళలో ఈ cervical cancer అనేది కామన్. అండ్ చాలా మంది మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్లో కూడా చూస్తాం అనమాట ఈ cervical cancer. సో ఇలా వేరే వేరే రీజన్స్ ఉన్నాయి సర్వైకల్ క్యాన్సర్కి. అండ్ మోస్ట్లీ ఎలా ప్రెజెంట్ అవుతుంది cervical cancer? cervical cancer అనేది మోస్ట్లీ చాలా మంది వస్తారు, డిశ్చార్జ్ అంటే తెల్లని డిశ్చార్జ్ అవుతుంది మనకు అంగం నుంచి, లేదంటే బ్లీడింగ్ అవుతుంది. చాలా మందికి మెన్సెస్ కూడా ఆగిపోతాయి. సో మెన్సెస్ ఆగిపోయిన తర్వాత కూడా మనకు బ్లీడింగ్ అవుతుందనే ఒక సిమ్టమ్ ఉంటుంది. అండ్ కొంతమంది వస్తారు ఇంటర్మెన్స్ట్రువల్ బ్లీడింగ్ అంటాం, అంటే మెన్సెస్ మధ్యలో కూడా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. ఇవి ఈ రకాలుగా ప్రజెంట్ అవుతూ ఉంటారు. కొంతమంది చూసుకుంటే అడ్వాన్స్గా ప్రజెంట్ అవుతారు. అడ్వాన్స్ ఏంటంటే చాలా మందికి ఒక అల్సర్ లాగా ఫామ్ అయి ఉంటుంది, అక్కడి నుంచి చెడు వాసన అనేది వస్తుంటది. ఫౌల్ స్మెల్లింగ్ డిశ్చార్జ్ అంటాం, అంటే చెడు వాసన వస్తూ అక్కడి నుంచి డిశ్చార్జ్ అనేది వస్తూ ఉంటుంది. సో ఫౌల్ స్మెల్లింగ్ డిశ్చార్జ్ అనేది ఇంకో కామన్ సిమ్టమ్, చాలా మంది మనం ఊర్ల నుంచి వచ్చే పేషెంట్స్ నుంచి చూస్తాం అనమాట. అండ్ ఇంకా చాలా అడ్వాన్స్కి వెళ్ళే కొద్దీ చాలా మందికి సర్వైకల్ క్యాన్సర్ అనేది పక్కకి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. యూరిన్కి వెళ్ళే యూరేటర్స్ అంటాం, అంటే పాస్ నాళాలు అంటాం, దాన్ని బ్లాక్ చేయడం వల్ల యూరిన్ అనేది సరిగ్గా పాస్ అవ్వదు పేషెంట్కి, దాని ద్వారా బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది అండ్ యూరినరీ సిమ్టమ్స్ ఉంటాయి. సో ఇవి అడ్వాన్స్ కేసుల్లో కూడా మనం సర్వైకల్ క్యాన్సర్ అనే సిమ్టమ్స్ని చూస్తూ ఉంటాం. సో దీన్ని ఎలా మనం ఏం చేయాలి, ఎలా కనుక్కోవాలి? చాలామంది ఏంటంటే మనకు ఊర్లలో మోస్ట్గా వెళ్ళేది ప్రాబ్లమ్స్ ఉంటే, గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటే లోకల్ ఊర్లలో కన్సర్న్ డాక్టర్ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు. గైనకాలజిస్ట్ చూసి ఏమన్నా గ్రోత్ అబ్నార్మల్గా ఉందంటే, అంటే ఒక కణితలాగా ఉందంటే వాళ్ళు బయాప్సీ are Pap smear అనేది తీస్తారు. సో ఒక్కసారి దాంట్లో మనకు బయట పడింది అనుకోండి, అంటే ప్యాప్స్మియర్లో క్యాన్సర్ సెల్స్ కనిపించినాయి, లేదే పెద్ద కణిత ఉంటే ముక్క తీసామనుకోండి, దాంట్లో కూడా క్యాన్సర్ అనేది కన్ఫర్మ్ అయితే అప్పుడు కంపల్సరీగా క్యాన్సర్ డాక్టర్ని మనం విజిట్ చేయాల్సిందే. ఎందుకంటే దాని ఫర్దర్ ట్రీట్మెంట్ చేసేది క్యాన్సర్ డాక్టర్. ఎందుకంటే దీనికి రకరకాలుగా ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఒకటి సర్జరీ ఉంటుంది, ఒకటి రేడియేషన్ ఉంటుంది, ఒకటి కీమోథెరపీ ఉంటుంది. సో అలా కన్ఫర్మేషన్ అవుతుంది. కన్ఫర్మేషన్ అయ్యాక ఒకసారి క్యాన్సర్ డాక్టర్ దగ్గరకు వచ్చాక మనం స్టేజ్ ఏంటనేది చూస్తాం. అంటే ఎంఆర్ఐ అనేది చూస్తాం లోకల్ స్టేజింగ్కి, లేదంటే పెట్ సిటీ అవసరం ఉంటే చేపిస్తాం అన్న, ఎక్కడైనా బాడీలో స్ప్రెడ్ అయిందా లేదా దాన్ని బట్టి కన్ఫర్మేషన్ చేసి మనం దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇస్తాం. ట్రీట్మెంట్ ఏమేమి ఉంటాయంటే దీంట్లో ఇంపార్టెంట్ 3 ట్రీట్మెంట్స్ అనమాట. ఒకటేమో అర్లీ స్టేజెస్లో వచ్చి సర్జరీ చేస్తామండి, మొత్తం గర్భసంచి, సర్వీక్స్, పక్కన లింఫ్ నోడ్స్ అంటాం, అవన్నీ తీసేస్తాం. ఒకవేళ మధ్యలో స్టేజెస్ స్టేజ్ 2 దాటేసి స్టేజ్ 3 వరకు ఉంటే మనం రేడియేషన్ అనేది ఇస్తాం. రేడియేషన్ దాంతోపాటు కీమోథెరపీ. లేదు స్టేజ్ 4 అంటే బాడీలో ఎక్కడైనా స్ప్రెడ్ అయి ఉంది, లంగ్స్ లో స్ప్రెడ్ అయి ఉంది, లేదా బోన్ కి స్ప్రెడ్ అయి ఉంటే మనం అడ్వాన్స్ కీమోథెరపీ అనేది ఇస్తాం. So surgery, radiation and chemo are the treatment options అనమాట ఈ సర్వైకల్ క్యాన్సర్. అండ్ ఈ సర్వైకల్ క్యాన్సర్ మనం ఎలా ప్రివెంట్ చేయొచ్చు? So prevention is better than cure అంటాం. ఎందుకంటే మనం రాకముందే కనుక్కుంటే మంచిగా ట్రీట్మెంట్ ఇవ్వచ్చు అండ్ మనం ప్రివెంట్ చేయొచ్చు కూడా. So one is pap smear. రెగ్యులర్గా మనం 21 years దాటాక సో ఎవరైనా సరే ఫీమేల్స్కి ప్యాప్స్మియర్ చేస్తుంటే దాంట్లో మనకు డిటెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఆర్ మనం కాల్పోస్కోపీ అండ్ బయాప్సీ అంటాం. అంటే కాల్పోస్కోపీ గైనకాలజిస్ట్ వాళ్ళు చేస్తారు, ఏమన్నా అబ్నార్మల్ ఏరియాస్ ఉంటే అది కూడా చూసి మనం డిటెక్ట్ చేసి మనం ప్రివెంట్ చేయొచ్చు అనమాట.
అండ్ ఇంకో రకంగా ఏంటంటే హెచ్పివి వ్యాక్సిన్స్ వచ్చినాయి ఇప్పుడు. అంటే రకరకాల వ్యాక్సిన్స్ ఉంటాయి, దీని స్ట్రెయిన్స్ ఉంటాయి. చెప్పాను కదా మీకు హెచ్పివి స్ట్రెయిన్స్. సో ఆ స్ట్రెయిన్స్ పరంగా వ్యాక్సిన్స్ అనేవి డెవలప్ అయినాయి. మనకు 11 to 25 years వరకు మనం ఇవ్వచ్చు, ఫీమేల్స్కైనా మేల్స్కైనా ఇవ్వచ్చు. 3 డోసెస్గా ఇస్తాము. సర్వరిక్స్ వ్యాక్సిన్ అనేది ఉంది, గార్డాసిల్ అనేది ఉంది, నానోవాలెంట్. అంటే నెంబర్ ఆఫ్ స్ట్రెయిన్స్ బట్టి ఈ వ్యాక్సిన్స్ అనేవి డెవలప్ అయినాయి. సో ఈ వ్యాక్సిన్స్ ఇస్తే మనం సర్వైకల్ క్యాన్సర్ ప్రివెంట్ చేయొచ్చు అండ్ మనకు హెల్తీ లైఫ్ కూడా ఉంటుంది. అండ్ ఫ్యూచర్లో యూజువల్గా మేము కూడా అడ్వైజ్ చేసేదంటే అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే, సో బిఫోర్ సెక్షువల్ యాక్టివిటీ అయ్యే ముందు ఈ సర్వైకల్ వ్యాక్సిన్స్ అనేవి ఇస్తే బెటర్గా ఉంటుంది. దానివల్ల మనం సర్వైకల్ క్యాన్సర్ ప్రివెంట్ చేయొచ్చు.